సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీజేపీ నాయకుల మధ్య ఫ్లెక్సీల గొడవ తీవ్ర కలకలం రేపింది. జీఎస్టీ పైన అవగాహన సదస్సు కోసం వచ్చినటువంటి మెదక్ ఎంపీ రఘునందన్ రావుకు స్వాగత ఫ్లెక్సీలో మండల అధ్యక్షుడు పంజాల అశోక్ గౌడ్ ఫోటో లేకపోవడంతో ఆయన వర్గీయులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో అశోక్ గౌడ్ వర్గీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను చించివేశారు. ఈ ఘటనతో గజ్వేల్ బీజేపీలో అంతర్గత విభేదాలు బయటపడ్డాయి.
మీకు రాజకీయ అవసరాలు ఉంటే మీరు మీరు చూసుకోవాలి. కార్యకర్తల కష్టాన్ని ఖరాబ్ చేయకండి.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీజేపీ నాయకుల మధ్య ఫ్లెక్సీల గొడవ తీవ్ర కలకలం రేపింది. జీఎస్టీ పైన అవగాహన సదస్సు కోసం వచ్చినటువంటి మెదక్ ఎంపీ రఘునందన్ రావుకు స్వాగత ఫ్లెక్సీలో మండల అధ్యక్షుడు పంజాల అశోక్ గౌడ్ ఫోటో లేకపోవడంతో ఆయన వర్గీయులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో అశోక్ గౌడ్ వర్గీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను చించివేశారు. ఈ ఘటనతో గజ్వేల్ బీజేపీలో అంతర్గత విభేదాలు బయటపడ్డాయి.